Hello friends, welcome to Bunny Dairy farm channel. Friends, మీకు ఇప్పుడు అద్భుతమైన లొకేషన్ చూపిస్తాను ఫ్రెండ్స్. కానీ ఈ లొకేషన్ అనేది ఎక్కడ అనేది ఏంటి అనేది మీకు లాస్ట్లో వీడియోలో వివరంగా చెప్తాను. అప్పుడు దాకా లొకేషన్ అంతా ఆస్వాదించి ఎలా ఉందో మన వీడియోలో కామెంట్ చేయండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ వీడియోకి మాత్రం మీరు తప్పకుండా కామెంట్ పెట్టాలి. మీరు అనుమానాలు చూస్తున్నారు ఫ్రెండ్స్ ఎలా ఉందో. బ్యాక్ సైడ్ ఈ వీడియో చూస్తుంది ఫ్రెండ్స్ మొత్తం ఇదంతా చూడండి ఫ్రెండ్స్. మొన్న ఈ మధ్యకాలంలోనే ఒక సంవత్సరం క్రితం కట్టారు ఫ్రెండ్స్ ఇదంతాను. ఈ చుట్టుపక్కల గార్డెన్ మొత్తం గార్డెన్ వ్యూ అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, డెకరేషన్ చేసినట్టు ఇవన్నీ ఇలాగ మొత్తం కూడా డెకరేషన్ చాలా అద్భుతంగా ఉన్నది అనమాట. పైన రౌండ్ ఆర్చ్ కానీ, ఈ దేవుడి విగ్రహం కానీ, ఇదిగోండి గార్డెన్ చూసారు ఫ్రెండ్స్ ఎలా ఉందో. గార్డెన్ కూడా చాలా అద్భుతంగా కట్టారు ఫ్రెండ్స్ మొత్తం అంతా. ఇది నిర్మించడానికి దగ్గర దగ్గరగా 5 సంవత్సరాలు పట్టింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం పూల మొక్కలు అన్నీ చాలా అద్భుతంగా ఉంటాయి. ఈ వీడియో మీకు చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. మీకు ఎలా చూపిస్తాను ఫ్రెండ్స్, ఇలా జింకలా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ చూపిస్తాను.